ఈరోజు బైబిల్ ధ్యానము. ఎంత మంచి స్నేహితుడు! మనకు ఎంతోమంది స్నేహితులుండవచ్చును, గాని ఇక్కట్టు సమయంలో, మన శ్రమల సమయంలో వారు సమీపంలో ఉండకపోవచ్చును. అయినను ప్రభు అయిన యేసునందు ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు అను స్నేహితుడు మనకున్నాడు. ఆయన సమాధానకర్తయగు అధిపతి అయినందున మనము నిరీక్షణను కోల్పోయి నిరాశ చెందినప్పుడు ఆయన మనలను పరలోక సమాధానముతో నింపుదురు. ఆయన వెలుగైనందున మనము చీకటి గుండా దాటి వెళ్ళుచున్నప్పుడు ఆయన మనకు వెలుగైయుందురు. ఆయనే మార్గమై ఉన్నందున మనము త్రోవ తప్పిపోయినట్లు తోచు సమయములలో ఆయన మనకు మార్గదర్శిగా ఉందురు. ఆయనే జీవాహారమైనందున మనము ఆకలిగొనినప్పుడు ఆయన మనలను పోషించుదురు. ఈ లోకంలో మనకు సమస్తము సుఖముగాను అనుకూలముగాను ఉన్నప్పుడు అనేకమైన స్నేహితులుందురు. మనము ధనధాన్యములను కోల్పోయినప్పుడు వారు మనలను ఎడబాసెదరు. మనము పేదరికములో ఉన్నను, సంపన్న స్థితిలో ఉన్నను, యేసు ప్రభువు ఒక్కరే మనలను విడిచిపెట్టక ఉండెదరు. మన పేదరికములో ఆయన మన నిత్యమైన ఐశ్వర్యమును, మన సంపన్న స్థితిలో ఆయన మన యొక్క అత్యానందమునై ఉన్నారు. ఆయన మరణ పర్యంతము మనకు మార్గదర్శిగా ఉందురు గనుక మనము త్రోవ తప్పిపోవుటకు ఎన్నడూనూ అనుమతించరు. మన మార్గమంతటిలో ఆయన మనతో నడుచుదురు అని ఆయన చెప్పిరి. వాగ్దానం చేసి 2000 సంవత్సరములు నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయన చెప్పిరి. వాగ్దానం చేసి 2000 సంవత్సరములు గతించిపోయినవి. ఈ లోకంలో కోట్ల కొలది ప్రజలు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడుగా ఉన్నాడని రుజువుపరచుచున్నారు. నిజముగానే ఆయన నమ్మకమైన వాడును సత్యవంతుడును అను నామము గలవాడు. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 11వ వచనము. కొందరు స్నేహితులతో మన హృదయము విప్పి ఏదియూ చెప్పలేము. వారు మన బాధను దుఃఖమును గ్రహింపలేక ఇందురు. మనలను నొప్పించు భావనలను, మిక్కుటమైన బాధనలను, మనము ఎదుర్కొను నిరాకరణలను వారు గ్రహించలేరు. కొన్ని పర్యాయములు మన హృదయంలో ఉన్నదంతయు పంచుకొనున్నప్పుడు మన యొక్క అతి సన్నిహిత స్నేహితులు కూడా మనలను అపార్థము చేసుకొనవచ్చును. అయినను మనము ఎటువంటి సమస్య గుండా దాటి వెళ్ళినను, మనము ఎదుర్కొను శోధన ఏదైనను, మన హృదయంలో ఉన్నదంతయు ఎల్లప్పుడూ పంచుకొను ఒక స్నేహితుడు ప్రభువైన యేసులో మనకున్నారు.
ప్రయాసపడి భారం మోసుకొనుచున్న, మోయరాని బరువు మోయుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగచేతును. నేను మీ యొక్క ప్రాణములను తేలికపరిచి బాధను వేదనను ఉపశమింపచేసి మిమ్మును తెప్పరిల్ల చేయుదును అని మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనంలో ఆయన చెప్పుచున్నారు. మనకు సహాయము చేయలేనంతగా పనిలో నిమగ్నమైన స్నేహితులు ఉన్నారు గాని మన పరలోకపు స్నేహితుడు మన గురించి ఎల్లప్పుడూ శ్రద్ధగలవారై ఉన్నారు. మనలను దివారాత్రులు కాపాడుటకు ఆయన తన పరిశుద్ధ దూతలను పంపుచున్నారు. అంతేకాదు, ఆయన నిద్రపోకుండా కునుకకుండా మనకు కావలి కాయుచున్నాడు. అవును, యేసులో మనకెంత మంచి స్నేహితుడు ఉన్నాడు. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి.